ఏంటి మేడం ఆటోలో వచ్చారు? కార్ ట్రబుల్ ఇచ్చిందా?
నాకు నచ్చలేదు, మా ఫ్రెండ్కి ఇచ్చేసాను.
రవి తనకిష్టమైన బండి ఏదో కనుక్కుని బుక్ చేయించు.
సార్. Okay sir.
వారిని నువ్వా?
మనమే. ఎలా ఉందా?
కొత్త కారు ఎక్కడదిరా?
చూసుకోకుండా సైకిల్తో గుద్దేశానన్నయ్య, రిపేర్ చేయించమంది. నా వల్ల కాదు అంటే ఉంచేసుకోమంది.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నాను రా.
అంటే అన్నయ్య ఫ్రెండ్ అమెరికాకి వెళ్తున్నాడు, ఉంచుకోమని ఇచ్చాడు. అది
వెరీ గుడ్. ఇలాంటి ఫ్రెండ్స్ ఉంటే లైఫ్ లో పైకి వస్తావురా. లేకపోతే నాలాగా టైంకి ఆఫీస్కి వెళ్ళాలి, ఇంటికి రావాలి. ఈ కారు
నో, నువ్వు జాగ్రత్తనే వెళ్ళు వెళ్ళు.
ఓకే.
జిఓఎల్టీఆర్ గోల్డ్ ట్రైన్.
కొడతా అవసరం నీకు?
Yeah, he already told me, but I said no.
నువ్వు వచ్చావా?
You?
నువ్వు వస్తావు నాకు తెలుసు. అయినా తప్పు నీది కాదు, ఆయనది.
నీకేమైనా స్క్రూ లూసా?
అక్కడెక్కడో కూర్చుంటే కారుతో గుద్దావు, చిన్న సొట్ట పడినందుకు కారు ఇచ్చేసావు. నేను జాయిన్ అయిన కాలేజీలోనే నువ్వు జాయిన్ అయ్యావు. అర్థం కావట్లేదా? ఆయన అంతే, ఎవ్వడికి అర్థం కాడు. పద అలా కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం.
నేను తాగను.
నా కోసం తాగు, పోనీ నీకోసం తాగు.
నీకోసం అయితే అస్సలు తాగను. నేను తాగనన్నా. Good bye.
ఇదిరా రేపు చూడరా.
కాఫీ తాగుద్దంట. సరేలే, ముందైతే నాకు ఒక కాఫీ చెప్పు.
అబ్బా ఎన్ని కాఫీలు తాగుతారా? హాయ్, చేయించలా.
కార్ రిపేర్ చేయించావా? పర్లేదులే, నువ్వే ఉంచుకో.
నువ్వు ఈ కాలేజీలో చూడవలసిన చాలా ఉన్నాయి గురు, చూడు అదిరిపోద్ది. తప్పుకోవే.
ఎరా కిక్ బాక్సింగా?
మంచి కిక్కుని బాక్సింగ్ గురు, చూడు. ఆ పాయింట్ కింద పడే లోపు ఎవడైతే కింద పడరో ఆడే విన్నారు.
ఓహో
త్రీ ఇయర్స్ నుంచి కాలేజ్ ఛాంపియన్ రా. గెలిచి గెలిచి గెలుపు కూడా బోర్ కొట్టేసిందిరా. రండ్రా నన్ను ఓడించడానికి, రండ్రా ప్లీజ్.
బాస్, నేను రావచ్చా?
That's the spirit man, come on.
నేను ట్రై చేయనా?
అదిరింది బాసు.
ఈ రోజు నుండి నువ్వే ఛాంపియన్.
లేదు బాస్, గేమ్ ఏదో ఇంట్రెస్టింగ్గా ఉందని ట్రై చేశా. ఎప్పటికైనా నువ్వే champion boss.
Anand, final year.
Rishi, first year.
All the best man.
Thank you.
Please please నన్ను వదిలే.
నిన్న నీ ఎడమకాలు చెప్పుతో నా కుడి చెంప మీద కొట్టావు, అది నాకు సెంటర్ లో పెయిన్ వస్తుంది.
సారీ, ప్లీజ్ నన్ను ఏం చేయకు.
డాక్టర్ దగ్గరికి వెళ్తే నా చెంప మీద కొట్టిన అమ్మాయి పెదాలతో నా పెదాలపై ముద్దు పెడితే నొప్పి పోతుందంట. దా కమాన్ పెట్టే, కమాన్ దా పెట్టే, కమాన్ దా
ప్లీజ్ నన్ను వదిలే.
పెట్టే, కమాన్ పెట్టే, దా దా పెట్టే.
ప్లీజ్ నన్ను వదిలే.
నిన్ను వదలనే రా, ముద్దు పెట్టు.
నా సిస్టర్ను కామెంట్ చేయడానికి ఎన్ని గుండెలు రా నీకు?
సిస్టర్ ఓనా?
లోను. అరే సిస్టర్ అంటే ఎవరు? పొద్దున్నే నీకు టిఫిన్ పెట్టి, స్కూల్కి వెళ్తుంటే బుక్స్ పెట్టి, ఆ తర్వాత షూస్ తొడిగి, మధ్యాహ్నం నువ్వు తినడానికి ఇంత పెద్ద క్యారేజ్ పెట్టి, సాయంత్రం నువ్వు అలసిపోయి ఇంటికి వస్తే స్నానానికి నీళ్లు పెట్టి, బాగా రుద్దుకోవడానికి సోప్ పెట్టి, నీకు నిద్రొస్తే ఉయ్యాల కట్టి, నీకు జోలపాడే ఇలాంటి సిస్టర్ను పట్టుకొని ముద్దిమ్మని ఎలా అడగబుద్ధి అందిరా నీ అయ్యను పట్టు.
అవన్నీ చేసింది మా అమ్మ కదా.
మీ అమ్మ కూడా ఒకరికి సిస్టరే కదరా సిల్లి అదవా.
అన్నా సారీ అన్నా, క్షమించన్నా.
ఇంకొకసారి ఇది రిపీట్ అయిందో రెస్ట్ తీసుకుంటావు శ్మశానంలో.
ఎక్కడా?
నువ్వు క్లాస్కి వెళ్ళమ్మా.
Thanks అన్నయ్య.
రేయ్, ఒకప్పుడు ఆడదంటే ఏమీ చేతగాని ఆ బల, కానీ ఇప్పుడు ఈ రాఖీ అన్న తోడున్న సబల. ఎవడన్నా నా సిస్టర్ జోలికొచ్చారో కస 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 కారం పొడి చల్లేస్తా. ఆ.
ఇతని పేరు రాకి. కాలేజీలో ఉన్న ఆడవాళ్ళందరికీ అన్నయ్య. ఇన్నాళ్ళుగా నాకు అర్థం కాని ఒకే ఒక క్యారెక్టర్ ఈ రాకి. నాకే కాదు, ఈ కాలేజీలో ఎవ్వడికీ అర్థం కాడు. అర్థం కాని వాడి కోసం ఎంత ఆలోచించినా వ్యర్థమని చెప్పి ఆలోచించడం మానేశారు. పాపం ఒక ఆయన మాత్రం ఐదు సంవత్సరాల నుంచి పిల్లల పాఠాలు చెప్పడం మానేసి ఇతను వెనకాతల పడి రీఛార్జ్ చేస్తున్నాడు. ఎక్కడో ఎక్కడో ఉండుంటాడు.
ఏదో ఉంది.
టీ షర్ట్ అదిరింది గురు.
Thanks రా.
సంధ్య, నేను ఒకరిని ప్రేమిస్తున్నానే.
ఎవరిని?
అదిగో ఆ రిషిని.
అతన్ని నువ్వు నిజంగా ప్రేమిస్తే ఓకే, బట్ వాడి కార్ని మాత్రం ప్రేమించావో then just drop the idea.
ఓ, నేను అతన్ని ప్రేమిస్తున్నానని నీకు జెలసీ కదా?
హాయ్.
చేంజ్ కోసం రా.
ఏంట్రా మూడ్ ఆఫ్ లో ఉన్నావు?
కొత్త కారు, నా పేరు కూడా తెలియకుండా ఇచ్చేసింది అన్న. ఇప్పుడు ఇద్దరం ఒకటే కాలేజు, పైగా ఒకటే క్లాసు. హాయ్ చెప్తే ఎవరో తెలియనట్టు పట్టించుకోకుండా వెళ్ళిపోయింది అన్న.
పక్కన ఎవరైనా అమ్మాయిలు ఉన్నారా?
ఉన్నారు. అయితే ఏంటి?
వాళ్ళలో ఎవరైనా నీకు తెలుసా?
తెలీదు.
ఒక అమ్మాయికి హాయ్ చెప్పు.
ఎందుకు?
చెప్పు నానా.
So Hi.
hi.
ఏమంది?
తిరిగి హాయ్ చెప్పింది.
ఆ అమ్మాయి నీకు తెలియదు, హాయ్ చెప్పింది. సంధ్య నీకు తెలుసు కానీ హాయ్ చెప్పలేదు. దీన్ని బట్టి నీకేమీ అర్థమైంది?
నీకేం అర్థమైంది?
సంధ్య నీకు విష్ చేయనందుకు హ్యాపీగా ఫీల్ అవ్వు. లవ్ లో ఇదొక స్వీట్ పెయిన్ రా, ఎంజాయ్ చేయి. హర్ట్ అవ్వకు. సంధ్యకి నువ్వు అంటే చాలా ఇష్టం, కానీ అది నీకు ఎక్స్ప్రెస్ చేసేంత కాదు. రిప్లై కోసం వెయిట్ చేయకు, నీ లవ్ ని అప్లై చేయి. All the best.
Thanks నాన్న.
తీసుకో.
Thank you.
తీసుకో అమ్మా.
Thank you.
తీసుకో.
Thanks.
తీసుకో చెల్లెమ్మా.
Thanks.
తీసుకో.
Thank you.
ఏంట్రా నిన్న రాఖీలో ఎన్టీఆర్ లా ఫైట్ చేశాడు, ఇవాళ ప్రేమ దేశంలో అబ్బాసులా రోజాలు పంచుతున్నాడు ఏంటబ్బా?
thank you.
ప్రేమ దేశంలో అబ్బాసులా కాదు సార్, అన్నీలో మెగాస్టార్.
సర్లేవో ఏదో ఒకటి, కానీ ఇంతకలా వాడు ఎందుకు చేస్తున్నట్టు?
ఐదేళ్ళు మీ నాటి వాళ్ళకి అర్థం కానప్పుడు ఈ అమాయకుడికి ఏం అర్థం అవుతుంది?
సర్లేవో
తీసుకో సిస్టర్.
సిస్టరా? కొంపతీసి మా డాడీకి సెకండ్ సెట్ కొడుకువా?
లేనిపోని డౌట్స్ పెట్టు. నా పేరు రాఖీ, ఈ కాలేజీ మొత్తానికి నేను అన్నయ్య. ఏది ఒకసారి అందరూ అన్నయ్య అనండి. మధురం, మధురాతి మధురం, వినడానికి ఎంతో సొంపుగా ఉంది. తీసుకో, ఇది నా నెంబరు, మీరందరూ ఎక్కించుకోండి. మీ ఎంటీ పేపర్ మీద మీ అందరి సెల్ నెంబర్ రాసివ్వండి.
ఫోన్ నెంబర్ దేనికన్నయ్యా?
కరెక్ట్ గా అడిగావమ్మా.
ఎందుకంటే మీరు కాలేజీలో ఉన్నంతసేపు మీ కండగా ఈ రాఖీ ఉంటారు. మీరు బయటికి వెళ్ళారనుకో, ఎవడైనా బైక్ మీద వచ్చి మీ మీద యాసిడ్ దాడి చేయొచ్చు. లేదా సెకండ్ షో సినిమాకు హ్యాపీగా వెళ్ళిస్తుంటే ఎవడైనా మిమ్మల్ని రేప్ చేయొచ్చు. అలాంటి టైంలో నాకు స్పీడ్ డైల్ చేయండి, హై స్పీడ్ లో వచ్చి నేను వాళ్తా.
అలాగే అన్నయ్య.
నాకు సెల్ ఫోన్ లేదన్నయ్యా.
నా దగ్గర ఉందమ్మా. సెల్లు లేని నా చిట్టి చెల్లికి చైనా ఫోన్ కొనలేని దుస్థితిలో లేడమ్మా నీ రాఖీ అన్నయ్య. ఇస్తా, తీసుకో చెల్లమ్మా.
సెల్ కూడా ఇస్తున్నాడు రా.
అవును సార్.
ఏదో ఉందిరా, అదేమిటో అర్థమై చావట్లేదు.
I love you Rishi.
నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తే ఓకే, బట్ నా కార్ని ప్రేమిస్తే మాత్రం డ్రాప్ అయిపోవు.
ఏ?
ఆ కార్ నాది కాదు.
నువ్వు అబద్ధం చెప్తున్నావు.
అమ్మ తోడే, అందంగా ఉన్నావు, నీ అంతా నువ్వే ప్రపోజ్ చేసావు. రేపు పొద్దున్న కారు నాది కాదని తెలిసిన తర్వాత ఫీల్ అవుతావు. స్ట్రైట్గా చెప్పు, నువ్వు నిజంగా నన్నే లవ్ చేస్తున్నావా?
నో.
నువ్వు వెళ్ళు, నేను వాటర్ తాగేస్తాను. Coffee.
Coffee తాగావా?
Oh Rishi, two coffee please.
Yes madam.
Excuse me, కాఫీకి పిలిచింది నేను, కాఫీ ఆర్డర్ ఇవ్వాల్సింది కూడా నేనే. ఇందాక చెప్పిన ఆర్డర్ క్యాన్సిల్ చేసేయి. ఇప్పుడు ఫ్రెష్గా రాసుకో, టూ కాఫీ. వెళ్ళు.
గొప్పగా తగిలేరా బాబు.
ఇదిగో కాఫీ చిక్కగా స్ట్రాంగ్గా ఉండాలి, ఒక గంట లేట్ అయినా పర్లేదు.
చూడు, ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్. మళ్ళీ ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేయకు.
ఒక్కసారి కలిసాం కదా, ఇంకెలాంటి అవసరం ఉండాలే.
నిన్ను.
ఓ సంధ్య, ఈరోజు నువ్వు చాలా అందంగా ఉన్నావు.
తెలుసు.
నీకు తెలిసిన దానికంటే ఇంకా చాలా అందంగా ఉన్నావు.
ఇలా చెప్తే అమ్మాయిలు పడతారా?
ఏమో. I love you.
చూద్దాంలే.